కదిరికి మూడు కిలోమీటర్ల దూరంలో ఉన్న కుటాగుళ్ల ప్రాంతంలో ఎగ్ దోశలు, నార్మల్ దోశలు, కారం దోశలు వేసుకుంటూ రోజుకు పదివేల రూపాయల చొప్పున సంపాదిస్తున్న శ్రీ నరసమ్మ గారితో న్యూస్ ఎయిటీన్ లోకల్ ఒక్కసారి ఆమెను పలకరించింది.
ఎగ్ దోశ వచ్చి ఇరవై ఐదు, మామూలు దోశ వచ్చి పది, కారం దోశ వచ్చి రెండు దోశ వచ్చి ఇరవై రూపాయలు.
పొద్దున్న ఎన్ని గంటలకు స్టార్ట్ చేస్తారు?
ఏడు గంటలకు సార్.
ఏడు గంటల నుంచి ఎన్ని గంటల వరకు ఉంటుంది?
పన్నెండు ఒంటి గంట వరకు.
రోజుకి ఎంత జరుగుతుంది వ్యాపారం?
పదివేలు జరుగుతుంది.
పదివేలు. ప్రతిరోజు జరుగుతుంది ఏమన్నా?
ఒక్కో రోజు జరుగుతుంది, ఒక రోజు తక్కువే జరుగుతుంది సార్.
ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నారు?
ఇప్పుడు సుమారు పదేళ్ళు అయింది సార్.
చుట్టుపక్కల బాగా అందరికీ తెలిసిపోతుంది.
తెలుసు సార్.
తర్వాత ఇంకేమన్నా వేరే ఐటెంలు ఏమైనా చేయాలి?
వేరే ఐటెంలు చేయలేకపోతున్నాం సార్. ఎవరిని మనుషుల్ని ఎక్కువ పెట్టుకుండేలా మేమే ఇంటి వాళ్ళమే చేసుకుంటున్నాము, దానికి మేమే చేసుకుంటాం.
ఎక్కువ దేనికి తీసుకుంటారమ్మా ఇక్కడ? ఎక్కువ ఏ దోశలు? ఎగ్ దోశలు, నార్మల్ దోశలు?
ఎగ్ దోశలు పోతాయి, నార్మల్ పోతాయి, కారం దోశ పోతుంది, అన్నీ పోతాయి సార్. ఆ మూడు దోశలే వేసేది, ఎగ్ దోశ, కారం దోశ, మామూలు దోశ.
అయితే పది సంవత్సరాల నుంచి కుటుంబ సభ్యులతోనే విజయవంతంగా నడుపుతున్నామనేసి నరసమ్మ గారు చెప్తున్నారు.